నెల్లూరు నగరంలోని 44వ డివిజన్ దండు వారి వీధి వద్ద 78వ స్వాతంత్ర దినోత్సవ సందర్భంగా జెండా వందన కార్యక్రమాన్ని స్థానిక వ్యాపారస్తులు షేక్ మస్తాన్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి లీగల్ అడ్వైజర్ చంద్రశేఖర్ రెడ్డి హాజరయ్యారు. గణతంత్ర దినోత్సవ ఖ్యాతిని గురించి, ఎందరో మహనీయుల త్యాగఫలమే ఈ స్వతంత్రము అని తెలియజేస్తూ స్వీట్స్ పంచి వేడుకలను నిర్వహించారు. ఈ కార్యక్రమంలో స్థానిక వ్యాపారస్తులు సుధాకర్ రెడ్డి, శ్రీధర్ రెడ్డి, శ్రీనివాస్, రవిచంద్ర రెడ్డి, అబ్దుల్లా, భాస్కర్, రమేష్, నందా, సాబీర్, ఈశ్వరయ్య, భాస్కర్, అలీం, శ్రీనివాసులు రెడ్డి, స్థానికులు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొని విజయవంతంగా నిర్వహించడం జరిగింది.
అలా కేవలము ఈ ఇండిపెండెన్స్ డే అనేది 15వ తారీఖు మాత్రమే చేస్తున్నారు. సో దేశభక్తి అనేది ప్రతి ఒక్కరిలో ఉంటుంది. సో అది ఏ విధంగా ప్రకటించాలి, ఏ విధంగా వాళ్ళు వ్యక్తపరచాలి? మీ యొక్క
స్వాతంత్రము తీసుకుని వచ్చిన మహానుభావులు చాలా మంది ఉన్నారు. అంటే ప్రాణత్యాగం చేసి వాళ్ళు కూడా మనకి ఈరోజు స్వాతంత్రాన్ని తీసుకొని వచ్చిన పరిస్థితి ఉంది. ఈరోజు మనం హ్యాపీగా ఉన్నాము అని అంటే, ఒక బ్రిటిష్ పరిపాలన నుంచి ఒక మన స్వేచ్ఛ జీవులుగా బతుకుతున్నామంటే అది వాళ్ళ చేసిన త్యాగాలు. అవి మనం ఎప్పుడు మర్చిపోకుండా ఉంటే మనం దేశం బాగుంటుంది, మన భవిష్యత్తు కూడా బాగుంటుందని నేను కోరుకుంటున్నాను.
ఈ స్వాతంత్ర వేడుకల్లో మీతో పాటు ఎవరెవరు పాల్గొన్నారు?
మా మస్తాన్ భాయ్ గారు ఇక్కడ లీడర్గా ఉన్నారు. ఆయన ఆధ్వర్యంలోనే జెండా ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ సుబ్బారెడ్డి మెడికల్ అది షాపు, మ్యారేజ్ మాస్టర్ మ్యారేజ్ బ్యూరో, ఇవన్నీ కలిపి మేమందరం కలిసి ఒక మిత్రమండలాగా చేశాము.
ఒక్కరికి గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు.
మీరు ఇక్కడ
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.